జై గురుదత్త, శ్రీ గురుదత్త. శుద్ధ బ్రహ్మ పరాత్పరుడు, శేషతల్ప సుఖ నిద్రితుడు, సమస్త లోకాధారకుడు, సర్వచరాచర పాలకుడు ఆ శ్రీరామచంద్రమూర్తి. సాక్షాత్తు ధర్మదేవతే ఒక రూపాన్ని దాల్చి ఆ సుగుణాభిరాముడుగా ఈ భూమిపై అవతరించింది. అగణిత గుణగణ భూషితుడై విరాజిల్లింది. దశరథ నందనుడై త్యాగమూర్తిగా, దశముఖ మర్దనుడై తేజోమూర్తిగా త్రేతాయుగంలో కోదండరాముడి విరాట్ రూపాన్ని ప్రదర్శించారు. రఘువంశానికే ప్రభను ప్రసాదించారు. సీతా సమేతుడైన పురుషోత్తముడు ఎందరికో కామధేనువు, ఇంకెందరికో కల్పతరు, మరెందరికో పారిజాతం. అలా కామిత ఫలాన్నిచ్చే ఆ కారుణ్యమూర్తి వెంకటాద్రిపై వెలసి ఉన్నాడని విదితపరుస్తున్నారు మన తాళ్లపాక అన్నమాచార్యులు. పరమపావనమైన ఆ ఇక్ష్వాకు కుల తిలకుడు సాన్నిధ్యంలో, సామీప్యంలో వసించి తరించిన భక్తాగ్రేసరులను పేరు పేరిన పరిచయం చేస్తున్నారు మన పదకవితా పితామహులు అన్నమాచార్యులు. పరిచయం చేయటమే కాదు, ఆయన స్వరంతో ఆ స్వామిని సంకీర్తన చేస్తూ మురిసిపోయాడు అన్నమయ్య. ఒళ్ళు పులకరించిపోయింది అన్నమయ్యకి. ఆయన ఏ విధంగా ఆ రామచంద్రుణ్ణి కీర్తించారంటే, రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతము భార్య పాలిటి కామధేనువితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. గౌతము భార్య పాలిటి కామధేనువితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు, సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు, ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము. రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. పరగ సుగ్రీవు పాలి పరమ బంధుడీతడు సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. పరగ సుగ్రీవు పాలి పరమ బంధుడీతడు సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. నిరతి విభీషణుని పాలి నిధానము, నిరతి విభీషణును పాలి నిధానము. గరిమ జనకు పాలి ఘనపారిజాతము రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. తలప శబరి పాలి తత్వపు రహస్యము అలరి గుహుని పాలి ఆదిమూలము. తలప శబరి పాలి తత్వపు రహస్యము అలరి గుహుని పాలి ఆదిమూలము. కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి, కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి వెలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. విన్నారుగా అన్నమయ్య ఎంత చక్కగా మనందరికీ అర్థమయ్యే తెలుగు భాషలో మనకి రాసిచ్చారండి. ఇటువంటి ఆణిముత్యాలను మనం కాపాడుకోవాలి. ఇక్కడ అన్నమయ్య ఒకటే మాట చెప్తున్నారు, ఆ జగదేక నాయకుడి వైభవాన్ని, ఆ జానకీ వల్లభుడి ప్రాభవాన్ని ఆయన నూరారా కొనియాడాడండి. శ్రీమన్నారాయణుడిని మనసారా నోటితో ఒక్కమారు మాట్లాడితే మురిసిపోతాడు ఆయన. అలాగా ఆయన యొక్క ప్రాభవాన్ని పాట రూపంలో ఆయన ఎంత చక్కగా, ఆయన పదామృతం అది నిజంగా అమృతమేనండి. అంత చక్కగా చెప్పారు అన్నమయ్య. లోక కళ్యాణార్థం త్రేతాయుగంలో ఆ శ్రీ మహావిష్ణువు రఘువంశ పరంపరలో దశరథుడి కుమారుడుగా జన్మించారు.
మానవుడు ధర్మానుష్ఠానంతో మాధవుడిగా ఎదగవచ్చని నిరూపించినటువంటి గొప్ప అవతారం శ్రీరామచంద్రమూర్తి. భగవంతుడు తనను తాను తగ్గించుకుని మానవుడిగా అవతరించి పదహారు పరిపూర్ణ గుణాలను పుణికిపుచ్చుకుని ధర్మబద్ధంగా జీవిస్తూ మానవత్వం గొప్పతనమేంటో ఆచరించి చూపించారు శ్రీరామచంద్రమూర్తి. అది మన రామావతారం విశిష్టత, అది మన సంప్రదాయం యొక్క విశిష్టత. కేవలం త్యాగంతో ధర్మంతో మానవుడు భగవంతుడి స్థాయికి చేరుకోవచ్చని తేటతెల్లం చేసిన కమనీయ గాథ రామకథ. ఆ రామచంద్రుణ్ణి ఎలా కీర్తించారంటే, రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. ఇదిగో ఇతడే రామచంద్రుడు, రఘువంశంలో జన్మించి లోకాన్ని తరింపజేసిన వీరాధి వీరుడు, ఎవరికి ఏమి కావలసినా ఇవ్వగలిగిన ఫలదాత ఆయన అంటూ ఆ శ్రీరాముడి పక్షాన మన పదకవితా పితామహులు అన్నమాచార్యులు వారు ధీమాగా హామీ వ్యక్తం చేశారు. ధర్మస్వరూపుడైన శ్రీరామచంద్రుడు తన అవతార కాలంలో ప్రత్యక్షంగా అహల్యను తన పాదస్పర్శతో పునీతురాలను చేశారు. ఏళ్లుగా రాయిలాగా పడి ఉన్న గౌతముని ధర్మపత్ని కేవలం శ్రీరాముడి పాదధూళి సోకినంతనే మగువుగా మారిపోయింది. అంతటి మహిమాన్వితమైన రూపము మా శ్రీరామచంద్రమూర్తిది. అంతటి మహిమాన్వితమైన రూపము మా శ్రీరామచంద్రుడిది. ఆ మధురమైన ఘట్టాన్ని మననం చేసుకుంటూ అన్నమయ్య పులకరించిపోయారు. గౌతము భార్య పాలిటి కామధేను వితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. తాటకి తదితర రాక్షసుల బారి నుండి యాగ సంరక్షణకు కౌశికుడు అంటే విశ్వామిత్రుడు రామలక్ష్మణులను తీసుకువెళ్ళారు. అలా కౌశికుడి పాలిట కల్పవృక్షమై ఆ మహర్షి కోరుకున్నట్లే తాటక సుబాహులను మొదలైన రాక్షసులను సంహరించి యజ్ఞాన్ని పూర్తయ్యేలా చేశారు ఆ రాజీవలోచనుడు. అలా పద్నాలుగేళ్లకే తన ప్రతాపమేమిటో ప్రపంచానికి తెలియచేశారు మన శ్రీరామచంద్రమూర్తి. అందుకే శ్రీమద్భాగవతంలో పోతనామాత్యుల వారంటారు, మించె తన కీర్తి చేత వాసించె దిశలు తరమైను తింప జగతి నెవ్వరికినైనా జారుతరమూర్తి నవనీశ చక్రవర్తి ప్రకట గుణ సాంద్రు దశరథ రామచంద్రు అంటారు చక్కగా పోతనామాత్యులు వారు. భక్తులకు భృత్యులకే కాదు, సాక్షాత్తు తన సాధ్వీమణి సీతాదేవికి కూడా మన శ్రీరామచంద్రమూర్తి కొంగు బంగారమై వెలిగారు. లంకానగరంలో రావణబ్రహ్మ ఎంత ప్రలోభ పెట్టినా ఆ సీతామాత లొంగిపోలేదు. పైగా ఎట్టి ధనాదులకు ఐశ్వర్యాదులకు ప్రలోభాలకు గాని లొంగేదాన్ని కాను నేను అని స్పష్టంగా రావణబ్రహ్మకి సీతామాత చెప్పారు. సూర్యుడి నుంచి కాంతి వేరు కానట్లు శ్రీరాముడి నుంచి నేను వేరు కానంటూ రావణబ్రహ్మని హెచ్చరించింది మన అమ్మ సీతమ్మ. శరీరాలు వేరైనా ఒకే ప్రాణంగా జీవించిన అన్యోన్య దంపతులు సీతారాములు. అందుకే అందుకే ఆ జానకి పాలిటి చింతామణి అయ్యారు మన శ్రీరామచంద్రుడు. ఆ భావంతోనే అన్నమయ్య పులకరించిపోయారు. సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు, సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు, ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. దాస్యభావంతో శరణి వేడిన దాసులకు ఇహలోకంలోనే కాదు పరలోకంలో కూడా దైవమై కాపాడుకునే కరుణాంతరంగుడు ఈ కౌసల్యా తనయుడు మన శ్రీరామచంద్రుడు. ఈ రామభద్రుడు ఎంత దీశాలో అంతటి దయాశీలి కూడా. అందుకే ఆ శరణాగత వత్సలుణ్ణి భక్త పురందరదాసు ఇలా కీర్తించారు. శరణు సకలోద్ధార అసురకుల సంహార, శరణు దశరథ బాల జానకీలోల, ఈ ముద్దు ఈ ముఖము ఈ దేహపు కాంతి, ఈ విల్లు ఈ బాణమీ నిలుచురీతి, ఈ అనుజుడీ సీత ఈ బంటు ఈ భాగ్యము ఏ దైవమునకు కలదు అంటూ కొనియాడారు భక్త పురందరదాసు. పురందరదాసు నుంచి అన్నమాచార్య వరకు ఎందరో వాగ్గేయకారులు సీతానాథుణ్ణి వేన్నోళ్ల పొగిడి తరించిన వారే. ఇక్కడ ఈ వెంకటేశ్వరుడి భక్త శిఖామణుడు ఆ లోకాభిరాముణ్ణి మరింత కీర్తిస్తూ అన్నమాచార్యులు తరించిపోయారు.
అందుకే ఆ శరణాగత వత్సలుణ్ణి భక్త పురందరదాసు ఇలా కీర్తించారు. శరణు సకలోద్ధార అసురకుల సంహార, శరణు దశరథ బాల జానకీలోల, ఈ ముద్దు ఈ ముఖము ఈ దేహపు కాంతి, ఈ విల్లు ఈ బాణమీ నిలుచురీతి, ఈ అనుజుడీ సీత ఈ బంటు ఈ భాగ్యము ఏ దైవమునకు కలదు అంటూ కొనియాడారు భక్త పురందరదాసు. పురందరదాసు నుంచి అన్నమాచార్య వరకు ఎందరో వాగ్గేయకారులు సీతానాథుణ్ణి వేన్నోళ్ల పొగిడి తరించిన వారే. ఇక్కడ ఈ వెంకటేశ్వరుడి భక్త శిఖామణుడు ఆ లోకాభిరాముణ్ణి మరింత కీర్తిస్తూ అన్నమాచార్యులు తరించిపోయారు. పరగ సుగ్రీవు పాలి పరమ బంధుడీతడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. పరగ సుగ్రీవు పాలి పరమ బంధుడీతడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. నిరతి విభీషణుని పాలి నిధానము, నిరతి విభీషణును పాలి నిధానము. గరిమ జనకు పాలి ఘన పారిజాతము, రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. సీతాన్వేషణకు బయలుదేరిన తమకు మార్గమధ్యంలో తారసపడిన సాయం చేసిన సుగ్రీవుణ్ణి అక్కున చేర్చుకున్నారు రామలక్ష్మణులు. ఇచ్చిన మాట ప్రకారం వాలిని సంహరించి సుగ్రీవునికి న్యాయం చేసి పరమబంధువులుగా అండగా నిలిచారు. ఇక హనుమంతుడి పాలిటి సామ్రాజ్యుడయ్యాడు. ఆ మారుతికి శ్రీరామచంద్రుడే లోకం. అందుకే శ్రీరాముడు ఆయన గుండెల్లోనే కొలువై ఉన్నాడు. లంక గుట్టు చెప్పి రావణ సంహారానికి కారణమైన విభీషణునికి నిదానమై నిలిచాడు. ఇక్కడ నిధానము అంటే వారసత్వంగా లభించే సంపద. తనకు సాయపడినందుకు ప్రతిఫలంగా విభీషణుని లంకాభిషిక్తుణ్ణి చేశారు మన రాఘవుడు. జనకుడి అనుంగ తనయ మెడలో మూడు ముళ్ళు వేసి అల్లుడై ఆ మహారాజు పాలిటి పారిజాతమై పరిమళించారు మన రామచంద్రమూర్తి. ఏమని కొనియాడగలము ఆయన్ని, ఆయన కీర్తిని ఏమని స్మరించగలము, ఎన్నని చెప్పగలము? అన్నమయ్య పులకరించిపోయారు. శబరి ఇచ్చిన పళ్లను తిని తన ప్రేమకు వాత్సల్యానికి ఎల్లలు లేవని చాటి చెప్పారు. భగవంతుడి తత్వరహస్యాన్ని విడమర్చి విశదపరిచారు మన అన్నమయ్య. అదేవిధంగా బోయరాజు గుహుడు కూడా తన సేవా తత్పరతతో శ్రీరామచంద్రుడికి ఆత్మీయులయ్యారు. అలా గుహుడు జగదేక చక్రవర్తిని తనకు ఆదిమూలంగా చేసుకున్నాడు. ఈ విషయాలను తలచుకుంటూ అన్నమయ్య పులకరించిపోయారు.
తలప శబరి పాలి తత్వపు రహస్యము అలరి గుహుని పాలి ఆది మూలము. తలప శబరి పాలి తత్వపు రహస్యము అలరి గుహుని పాలి ఆది మూలము. కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి, కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి వెలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. కలడన్న విశ్వాసంతో కోరుకున్న వారికి ఇలా కనులెదుటే కనిపించే కరుణాజ్యోతి, కరుణామూర్తి మన శ్రీరామచంద్రమూర్తి. అలాంటి ఆ ఆశ్రిత పాలకుడు వెంకటాద్రి విభుడై కలియుగంలో మనల్ని కాపాడటానికి తిరుమలలో వేంచేసి ఉన్నాడని తన పదాల ప్రమిదల్లో అక్షర దీపాలు వెలిగించి దర్శింపచేశారు. దర్శింపచేయటమే కాదు, పులకరిస్తూ మనందరినీ కూడా పులకరింపచేశారు మన పదకవిత పితామహులు అన్నమాచార్యులు. రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. నేడు శ్రీరామనవమి సందర్భంగా మన భగవద్బంధువులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.